మాటలకు అడ్డం పడ్డారు. నష్టం జరిగింది, పర్వాలేదు, మన రాష్ట్రం వచ్చింది, మన ప్రభుత్వం వచ్చింది, రేవంత్ అన్న ముఖ్యమంత్రి అయిండు. ఏది చేయాలన్నా కాంగ్రెస్ పార్టీ చేస్తుంది. గతంలో మీ గ్రామాలు చూసుకోండి, తొంభై నాలుగు లక్షలు మధుయాష్కి గారు అప్పట్లో సీసీ రోడ్ల కోసం అన్ని నిధులు ఇవ్వడం జరిగింది. మొన్న మనం ఓడిపోయినా గానీ ఐదు లక్షల రూపాయలు రోడ్డు కోసం వేసినాం.
హలో, ఎవరు
తుర్క దేవుడి దగ్గర కూడా బోరేపించినాం.
ఎవరు? చెప్పన్నా, సిద్ధాపూర్
ఇంకా ఏదన్నా గానీ మీకు ఉంటే కళ్యాణ మండపం అడిగిర్రు, తప్పకుండా మండపంని కట్టిస్తా అని చెప్పి మా నాయకుల సమక్షంలో మీకు అందరు కూడా వాగ్దానం చేస్తున్నా.
చెప్తా.
ఏది చేయాలన్నా కాంగ్రెస్ పార్టీ చేస్తుంది. బస్సు ఉచితంగా ఇచ్చినాం, పది లక్షల వరకు ఆరోగ్యశ్రీ బీమా ఇస్తున్నాం, రెండు వందల యూనిట్ల వరకు కరెంటు ఉచితంగా ఇస్తున్నాం.
పక్కలకు ఒకటి ఇయ్యు, రెండు నువ్వే ఉంచుకుంటా, పక్కలకు ఒకటి ఇయ్యు.
ఎక్కువసేపు ఆగుర్రి, నేను పోయినాక మంచూరు. రెండు వందల యూనిట్ల దాకా కరెంటు ఉచితంగా ఇచ్చినాం. ఎప్పుడన్నా అనుకున్నారా అమ్మ కరెంటు ఫ్రీ వస్తుందని, బస్సు ఫ్రీ వస్తుందని అనుకున్నారా? బీజేపీలు ఇరవై రెండు రాష్ట్రాలు ఉంటారు, ఎక్కడ ఇస్తలే, మనం ఇస్తున్నాం. దమ్మున్న పార్టీ, పేదల పార్టీ, అనునిత్యం ప్రజల కోసం పనిచేసే పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఇల్లు ఇచ్చినా కాంగ్రెస్ ఇచ్చింది, కరెంట్ ఇచ్చినా కాంగ్రెస్ ఇచ్చింది, రైతులకు రుణమాఫీ కాంగ్రెస్ చేసింది. రేపు కూడా ఎలక్షన్ అయిపోగానే పదిహేను ఆగస్టు లోపు రైతులకి రెండు లక్షల రూపాయల వరకు రుణమాఫీ కూడా కాంగ్రెస్ పార్టీ చేస్తుంది. టీఆర్ఎస్ పది సంవత్సరాలు ఉంది, ఏం చేయలే. ఆఖరికి మనకి రేషన్ కార్డులు కూడా ఇయ్యలే. రేషన్ కార్డులు ఇచ్చింటే మా అమ్మకి కోడలుంది, కోడలుందా? కోడళ్ళు ఉన్నారు ఇంట్లో. కోడలుంటే ఏమైతుంది, ఇప్పుడు మన మన కార్డు ఉంది, మనం ఏం ఉపాధి కార్డు ఉంది, ఉపాధి కార్డుని ఏం చేస్తున్నాం, చేసాం వాడుకుంటున్నాం. అదే కొత్త రేషన్ కార్డు ఉంటే ఏమైతుండే, ఆమెకు కూడా ఒక ఆరోగ్య మన జాబ్ కార్డు దొరుకుతుండే, అవునా కాదా? ఇట్లా అన్ని రకాలుగా మోసం చేసుకుంటూ వచ్చిర్రు. ఈ ఉపాధి తీసుకొచ్చింది కూడా కాంగ్రెస్ పార్టీ అమ్మ. ఇరవై సంవత్సరాల క్రితం ఉపాధి చాలా రోజులు ఖాళీగా ఉంటున్నారని చెప్పి కాంగ్రెస్ పార్టీ సోనియమ్మ మనకు ఉపాధి పథకం తీసుకొచ్చింది. మనం అంతకుముందు మూడు వందలు ఇంటూ వంద రోజులు ముప్పై వేలు ఇవ్వాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ పెడితే ఈ ఈ యొక్క బీజేపీ వాళ్ళు ఏం చేశారంటే మిమ్మల్ని తగ్గించుకుంటూ వచ్చారు. ఇవాళ రోజు మీకు పదిహేను పదహారు వేల కన్నా ఎక్కువ వస్తలే, వాస్తవమా కాదమ్మా? వంద రోజులు ఏమొస్తుంది మీకు? పదిహేను పదహారు వేలు వస్తుంది. కానీ మేమేం చెప్తున్నాం, ఇవాళ రోజు పని చేసుకోకపోతే దాన్ని మళ్ళీ రేపు కూడా వాళ్ళకి పని కల్పించాలంటున్నాం. ముప్పై వేల రూపాయల పని నూరు రోజులు కాకపోతే నూట ముప్పై రోజులు వాళ్ళు చేసుకోవాలా, వాళ్ళకే ఆ పనిని కల్పించాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ భావిస్తుంది. కాంగ్రెస్ పార్టీ ఒక విధానం అది. రేపు కేంద్రంలో మన ప్రభుత్వం వస్తే మీకు నాలుగు వందల రూపాయలు చేస్తుంది, ఉపాధి హామీకి నాలుగు వందలు చేస్తుంది. అంటే సంవత్సరానికి మీకు నలభై వేలు ఒక్కొక్క జాబ్ కార్డుకు వస్తుంది. రేపటి నాడు మీ కోడళ్ళు ఉంటేనో లేకపోతే ఇంకెవరన్నా అడిషనల్ గా మీ ఇంట్లో ఉంటే వాళ్ళకి నలభై వేలు మీకు నలభై వేలు వచ్చే విధంగా కాంగ్రెస్ పార్టీ ప్రణాళిక చేసింది. మొన్న ఎట్లయితే వేసిండ్రో ఇంకా ఎవరన్నా ఆడాడ కొంతమంది కారుకి వేసిన వాళ్ళు ఉంటారు. కారుకి వేయకూరి, కారుకి అయితే గటేర్లు వేసినట్టే.
ఇంటూ రామ్మ ఏదైనా అయిపోయింది, పంక్చర్ అయిపోయింది, ఆయన పోయిండు, ఆ పాతోడు ఆ కర్రోడు వాడు ఉండే కదా మోపోయిండే, పది సంవత్సరాలు మన నాగమాగం చేసిండు, వాడు కథం అయిపోయిండు, వాళ్ళు రచ్చేది లేదు. ఇటు ఏదున్నా సరే మన ప్రభుత్వమే ఉంటది, రేవంత్ అన్ననే ఉంటాడు, మనమే ఉంటాం. ఏం చేయాలన్నా కానీ మనమే చేస్తామమ్మా. ఎక్కువ సమయం తీసుకోను ప్రతి ఒక్కరు, ఎందుకంటే మీరు అందరూ కూడా కాంగ్రెస్ పార్టీయే కనుక. ఇంకా ఎవరన్నా ఒకళ్ళు ఇద్దరు అమ్మా చెప్పు. బస్సు ఆల్రెడీ చెప్పిన ఒక బస్సు ఒకటే. ఇప్పుడమ్మా ఒక నిమిషం అందరు మాట్లాడకూడదు. ఇప్పుడు నా గ్రామం కోమన్పల్లి, ఈడికెళ్ళి మీ ఇప్పుడు కొత్తతో వేస్తారు కదా, ముందడికి పోతుందిగా, అది మా ఊరి దిక్కే పోతుంది. ఆడ మొన్న పెద్ద రోడ్ అమ్మ వినండి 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 ఇంటే మీకు ఏమైతే తెలుస్తుంది. మొన్న మా ఊరికి అంటే ఫస్ట్ నేను నా ఊరికి వేసుకోవాలి కదమ్మా, నా ఊరికి ఏం చేసినా మొన్న పెద్ద రోడ్ వేయించిన, అయిపోతుంది పని. దాని తర్వాత నా ఊరికి బస్సు వేయించిన. మీకు ఎందుకు చెప్తున్నా అంటే ఏపిస్తా అని చెప్పడానికి చెప్తున్నా. మీకు కూడా బస్సులు వస్తాయి. మొన్న మూడే కొత్త బస్సులు వచ్చినాయి, ఎలక్షన్ కోడ్ ఉంది, ఆ కోడ్ అయిపోగానే మీకు ఆర్మూర్కి వెళ్ళి నందిపేటకి బస్సు వేపిస్తున్నా, ఒకటి వయా వెల్మల్ వేపిస్తా, ఒకటి ఇట్లా కూడా వేపిస్తా. మీకు ఉచితంగా బస్సు ఉంది. ఎప్పుడన్నా అనుకున్నారు ఉచితంగా తిరుగుతామని? ఏదున్నా కాంగ్రెస్ పార్టీ చేస్తుంది. మీకు బస్సు వేపిస్తా, రోడ్డు కూడా ఇప్పుడు ఏదైతే కంకర పోసిండో అది కూడా కంప్లీట్ చేపిస్తా. మీరు ప్రతి ఓటు మళ్ళా మళ్ళా చెప్తున్నా, ఎవరన్నా పువ్వుకి ఎత్తే అది వేస్ట్ అయిపోతుంది. ఎవ్వరు కూడా పువ్వుకు లేదు, కారుకు లేదు, ప్రతి ఓటు చేతి గుర్తు కేసు గెలిపించుకోండి. సరేనమ్మా, గెలిపిద్దాం. జై కాంగ్రెస్. మీకు మీ గ్రామంలో ఇల్లు లేని వాళ్ళు ఎవరైనా ఉంటే కూడా సుమారు ఒక ఇరవై ఇండ్లు ఈ సంవత్సరమే ఎలక్షన్ కోడ్ అయిపోగానే ఇరవై ఇండ్లకి పైసలు ఇస్తా. బీసీలు అయితేనేమో ఐదు లక్షలు, ఎస్సీలు ఎస్టీలు అయితేనేమో ఆరు లక్షల రూపాయలు. మీకు నెల అంటే పని చేసుకున్న కొద్దీ మీ బ్యాంక్ ఖాతాలో పడుతుంటే దాని ప్రకారం మీరు పని చేసుకుంటా పోవచ్చు. ఇరవై ఇండ్ల వరకు మీ గ్రామానికి ఇస్తా. ఒకవేళ ఇంకా మంచి లీడ్ వస్తే ఇంకొక రెండు ఇల్లు ఎక్కనే ఇస్తా, కానీ తక్కువ ఇయ్య అని చెప్పి మీకు అందరు కూడా తెలియజేస్తున్నా. జై కాంగ్రెస్. ధన్యవాదములు.